దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. August ten. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. కీర్తన గ్రంథము నూట పదిహేనవ అధ్యాయము మొదటి వచనము. దేవుడు దానియేలు తన స్నేహితుల విశ్వాసమును ఘనపరచి రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మమును దానియేలుకు బయలుపరిచెను. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. వెంటనే దానియేలు రాజు యొద్దకు వెళ్లి ఆ కల దాని భావము చెప్పి ఉండవచ్చును. అయితే దానియేలు అట్లు త్వరపడలేదు. ప్రభువును స్తుతించి కొనియాడి ఆయనకు కృతజ్ఞతలను చెల్లించెను. ప్రార్థనలో దీనిని చూడగలము. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములు. మనము అనేక మార్లు ఇక్కడ పొరబడుచున్నాము. ప్రభువు మనకేదైనను బయలుపరుచినప్పుడు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు మరచిపోయేదము. దానియేలు తన ప్రార్థనలో పలికిన మాటలను గమనించుము. మేము అడిగిన ఈ సంగతి ఇప్పుడు నీవు తెలియజేసితివి. ఇరవై మూడవ వచనము. అట్లు వారు కలిసి ప్రార్థించుట ద్వారానే ఆ కల దాని భావము వెల్లడి అయ్యెనని అతడు గుర్తెరిగెను. దేవుని జ్ఞానము వివేకము ద్వారానే తనకు ప్రత్యక్షత కలిగెనని పదే పదే తలపోసెను. తనకు ఎట్టి ఘనతను ఆరోపించుకొనలేదు. రాజు సముఖములో సహా దానియేలు ఘనతను కోరలేదు. ఇతర మనుషుల కంటే నాకు విశేష జ్ఞానముండుట వలన ఈ మర్మము నాకు బయలుపరచబడలేదు అని స్పష్టముగా చెప్పెను. ముప్పైవ వచనము. రాజు, నేను చూచిన కలను దాని భావము తెలియజెప్పుట నీకు శక్యమా అని దానియేలును అడగగా అతడు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. మర్మములను బయలుపరచు దేవుడు పరలోకమందున్నాడు. ఇరవై ఆరు ఇరవై తొమ్మిది వచనములు. నీవు జయించువాడవుగా ఎండగోరినచో దేవుని మహిమను ఎన్నటికి దొంగిలవద్దు. అపోస్తులుడైన పౌలు నేనేమై ఉన్నానో అది దేవుని కృపయే అని చెప్పెను. దేవుని కృప ద్వారానే తాను సమస్తమును చేయగలిగెనని అనేక మార్లు పలికెను. ఏ బోధకుడైనను ఉపదేశకుడైనను దైవజనుడైనను తనను తానే హెచ్చించుకొనినను లేక ఏ వ్యక్తినైనను హెచ్చించినను అందులో ఏదో తప్పిదము కలదని మనము తెలుసుకొని జాగ్రత్త పడవలెను. నీవు జయించువాడవుగా ఉండగోరినచో నీవు ఎప్పుడునూ దాగియుండి ఇట్లు చెప్పవలెను, నేను కాదు, కేవలము ప్రభువే చేసెను.